అందరికీ పేరు పేరున భోగి శుభాకాంక్షలండి. భోగభాగ్యాలతో అందరూ తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పద్మిని. ఇంకా పొగమంచు వీడలేదండి. ఉదయమే భోగి మంటలతో పండుగ ప్రారంభించాము బంధుమిత్రులతో. మా బంధుమిత్రులతో ఇవాళ భోగి పండగ ఉదయం నుంచి ఇలా జరుపుకున్నామండి. ఈ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీరందరూ కూడా ఇలాగే బంధుమిత్రులతో పండుగ జరుపుకున్నారని ఆశిస్తాను.
Happy Sankranti. Happy Bhogi. Oh happy Bhogi.
Happy Bhogi.
మంట వచ్చిందా?
సరదా ఒక ఫోటో తీసినాను.
చెప్పండి చెప్పండి.
చిన్నపిల్లాడు కదా.
Happy Bhogi.